కూటమికి నా యొక్క హృదయపూర్వక అభినందనలు. చాలా ఇంకా విజయాన్ని అందిస్తున్న రాష్ట్ర ప్రజలందరికీ కూటమి తరఫున నా యొక్క నమస్కారాలు. గత ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి చాలా కుంటుపడింది. IT కావచ్చు, ఎంతోమంది విద్యార్థులు ఇంజనీరింగ్ చదివి బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, మెడ్రాస్ కానీ పోతూ ఉన్నారు. అట్లా ఆ విధంగా ఎవ్వరు వెళ్లకుండా ఇక్కడే IT కంపెనీలను పెట్టి, మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు తిరుపతి, వైజాగ్, పలమనేరు ఈ మూడు సెంటర్లలో IT, information technology improve చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా జలవనరులు మదనపల్లికి ఇంతవరకు ఇప్పుడే నీటి కరువు స్టార్ట్ అయింది. ఈ నీటి కరువు నుంచి మనము బయటపడాలంటే హంద్రీనీవా జలాలను మదనపల్లి ద్వారా నిమ్మలపల్లి డ్యాముకు కానీ, మదనపల్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు, అలాగే ఇటు ఎగువ ఉన్న ప్రతి ఒక్క చెరువుకు, అంటే రామిరెడ్డి గారిపల్లి దగ్గర ఉన్న చెరువు కానీ కావచ్చు, ప్రతి చెరువును ఫిల్ చేస్తే మదనపల్లి నీటి సమస్య అనేది లేకుండా ఉంటుంది. మున్సిపాలిటీకి వనరులు వస్తే ఆ వనరులు వేరే విధంగా ఖర్చు పెట్టడానికి ఇప్పుడే రోజుకు ప్రతి ఒక్కరు 53 ట్యాంకులు, 100 ట్యాంకులు తోలుతున్నారు. ఇవన్నీ తగ్గుతాయని కోరుకుంటూ, వచ్చే ప్రభుత్వం ఈ విధమైన ప్రతి ఒక్క దీని మీద, ప్రతి ఒక్క సమస్య పైన గురిపెట్టి ఆ సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నాను. మైనింగ్ అంటే కొండలు తవ్వేస్తా ఉన్నారు. ఇది ఎక్కువగా లేకుండా ప్రకృతిని కాపాడుకుంటూ, ప్రకృతిని కాపాడుకుంటే వర్షాలు బాగుపడతాయి. వర్షాల వల్ల మనమేం పెద్దగా ఖర్చు పెట్టేది ఉండదు, పంటలు బాగుపడతాయి. ప్రకృతిని నాశనం చేసేస్తున్నారు, దానిపైన కూడా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాను. అలాగే అమరావతిని రాజధానిగా త్వరలో పూర్తి చేస్తారని, మన చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు చెప్పుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు. ఇప్పుడైనా అమరావతిని రాజధానిగా చేస్తారని, త్వరలో కంప్లీట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా మదనపల్లెను ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ట్రాఫిక్ సమస్యలను నిర్మూలించడానికి మదనపల్లి నుంచి బెంగళూరు బైపాసు, ఔటర్ రింగ్ రోడ్డు, అలాగే ట్రాఫిక్ సమస్యలు, మెయిన్ రోడ్ ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమస్యలను కూడా పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మదనపల్లిని జిల్లా చేయాలని కోరుకుంటున్నాం. జిల్లాకు చాలా ప్రయత్నం చేశాము. మదనపల్లిలో ఏదీ తక్కువ లేదు, ప్రతి ఒక్కటి ఉన్నాయి. 1860 నుంచి కోర్టులు ఉన్నాయి, సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. కాబట్టి మదనపల్లి జిల్లాగా చేస్తారని ప్రజల తరఫున కాబోయే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను.